నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను Medi9 Victoria Memorial metro station దగ్గర ఉండే బ్రాంచ్లో పనిచేస్తున్నాను. కొత్తపేటలో ఉంది. ఇప్పుడు మనం ఇది arthritis టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామండి. arthritis అంటే కీళ్ళు వాపును arthritis అంటాము. ఆర్థ్రో అంటే జాయింట్స్, జాయింట్స్ స్వెల్లింగ్ కావడం వల్ల వచ్చేదాన్ని arthritis అని మనం చెప్పుకోవచ్చు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఏజ్ రిలేటెడ్గా వచ్చేదాన్ని ఏమో ఆస్టియోఆర్థరైటిస్ అంటాం. దానివల్ల ఎముకలు గుల్లబారిపోవడం, అరుగుదల ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్ అన్నమాట ఇవి. దీన్ని ఆస్టియోఆర్థరైటిస్ అంటాం. ఇంకా కొంతమంది చిన్నపిల్లల్లో కూడా వస్తుంటుంది. వాళ్ళకు వచ్చేదాన్ని జువెనైల్ ఇడియోపతిక్ arthritis అంటాం. అంటే దీనికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. అంటే ఎక్కువ మందులు వాడడం వల్ల, లేకపోతే కాల్షియం లెవెల్స్ తక్కువ బై బర్త్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అనేది వర్టిబ్రల్ అంటే స్పైనల్ వెన్నెముక వాపు వల్ల, అవన్నీ జాయింట్స్, వెన్నెముక అంటే ఒక్కొక్క వెన్నెముక ఒక్కొక్క మధ్యలో గ్యాప్ ఉంటుంది, దాన్ని జాయింట్ అంటాము. సో అట్లా ప్రాబ్లం క్రియేట్ కావాలన్నా దాన్ని స్పాండిలైటిస్ అంటాం అనమాట. దీనివల్ల కూడా సేమ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొంతమంది వంగలేరు, పడుకోలేరు, లేయలేరు, ఇలా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. సేమ్ arthritis, మొత్తం బాడీ స్టిఫ్ అయిపోతుంది. అంటే కండరాలు బోన్కు టెండాన్కు మధ్యలో జాయింట్ స్వెల్లింగ్ కావడం అనమాట. దీనివల్ల పేషెంట్స్ కూర్చోలేరు, కూర్చుంటే లేయలేరు, లేచిన తర్వాత మళ్ళీ నడవలేరు, ఇట్లా చాలా problems all over body involve అవుతుంది. మజిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఈ జాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని arthritis అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లల్లో వచ్చే జువెనైల్ ఇడియోపతిక్ arthritis లో చాలా టైప్స్ ఉన్నాయి మళ్ళీ వాటిలో కూడా. అవి వచ్చేసి అలిగో arthritis. ఇది చాలా ఒక 5-6 జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి మన బాడీలో, దాన్ని అలిగో arthritis అంటాము. ఇంకా పాలి arthritis, పాలి అంటే మెనీ జాయింట్స్ ఇన్వాల్వ్ కావడం అంటే ఎక్కువ జాయింట్స్, దాన్ని మనం పాలి ఆర్థరైటిక్ డిసీజ్ అని చెప్తుంటాం. ఇంకా సోరియాటిక్ arthritis, ఈ డిసీజ్ వలన చర్మ వ్యాధి సోరియాసిస్ రావడం వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్ చిన్నపిల్లల్లో వస్తుందని, చిన్నపిల్లల్లో కూడా వస్తుంది, అది పెద్దవాళ్ళల్లో కానీ ఎవరికైనా రావచ్చు. అది ముఖ్యంగా ఇది కూడా జువెనైల్ ఇడియోపతిక్ దాంట్లో సోరియాటిక్ arthritis కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎంథరైటిస్ arthritis అంటాం. దీన్ని ఒక ఏజ్ వాళ్ళలో వస్తుంది. ఇవి ఈ జాయింట్ పెయిన్స్ అన్నీ కూడా కొంతమందికి లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు పాలి arthritis, ఒలిగో arthritis ఇవన్నీ గర్ల్స్లో ఎక్కువ వస్తుంటాయి. అలాగే ఎంథరైటిస్ arthritis అనేది మగపిల్లలలో ఎక్కువ వస్తుంది. సో దాన్ని బట్టి మగపిల్లలకు వస్తే ఒక రకమైన జాయింట్ పెయిన్ అనుకోవాలి, ఆడపిల్లల్లో వస్తే అది ఇంకొక రకమైన జాయింట్ పెయిన్ తెలుసుకోవచ్చు.
దీనికి మనం సిమ్టమాటిక్గా ఏమంటే ఇంకా సిస్టమాటిక్ arthritis అని ఉంది. ఇది సిస్టమాటిక్ arthritis అనేది బాడీ మొత్తం ఇన్వాల్వ్ అవుతుంది. ఎనీ జాయింట్స్, నెక్ కానీ కండరాలు ఎక్కడెక్కడ జాయింట్స్ ఉన్నాయో బాడీలో అవన్నీ ఇన్వాల్వ్ అవుతుంది. దీన్ని సిస్టమాటిక్ arthritis అంటాం. దీంట్లో జ్వరం తీవ్రత ఎక్కువ ఉంటుంది, ఇంకా బాడీ పెయిన్స్ ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అన్నమాట. మనిషి లేలేడు. తర్వాత ఈ arthritis అనేది ఎందుకు వస్తుంది అంటే జాయింట్ టు జాయింట్ బోన్కు మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. అది ఎక్కువ సీక్రెట్ అవుతుంది దీనివల్ల. ఎందుకంటే ఈ arthritis కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి. అవి ఏమంటే మన బాడీలోనే మన బాడీ ఆర్గన్స్ దెబ్బతీస్తుంటుంది. అది దాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు అనమాట. rheumatoid arthritis ఇలాంటి వాటిల్లో. సో అలా మన శరీరంలోనే మనకు శత్రువులు తయారవుతాయి అన్నమాట. దానివల్ల ఎక్కువ ఈ ఫ్లూయిడ్, సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తయారైపోయి ఎక్కువ స్వెల్లింగ్ వచ్చేస్తుంటుంది. అది ఎట్లుంటుందంటే వేడిగా తాకితే వేడిగా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉంటుంది, తర్వాత రెడ్నెస్ ఉంటుంది. గమనిస్తే ఆ స్వెల్లింగ్ అంతా కూడా కొంచెం ఆ కలర్ చేంజ్ అయిపోతుంది, రెడ్నెస్ అనిపిస్తుంటుంది. సో ఈ 3 సిమ్టమ్స్ ఉంటే దాన్ని arthritis కింద మనం కన్సిడర్ చేస్తుంటాం. ఈ జ్వర తీవ్రతను ఉన్నప్పుడు దానికి rheumatoid arthritis కొన్ని టెస్టులు చేస్తే మనకు కరెక్ట్గా బ్లడ్ టెస్ట్లో క్లారిటీ వస్తుంది, అది rheumatoid arthritis. ఇంకా ఒక్కొక్క సిమ్టమ్స్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది rheumatoid arthritis. దీనికి ఏఎస్ఓ టైటర్ కొన్ని కొన్ని టెస్టులు చేయాల్సి ఉంటుంది. తర్వాత గౌట్, ఇది కూడా arthritis కిందకి వస్తుంది. symptoms వాటి లక్షణాలు, వ్యాధి లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినప్పుడు వస్తే దాన్ని గౌట్ అని అంటారు అనమాట. దానికి arthritis అనేది లేదు పేరు, గౌట్ అన్న arthritis కిందకి వస్తుంది. కానీ మిగతా డిసీజెస్ మాదిరిగా సోరియాటిక్ arthritis, ఆస్టియో arthritis ఇట్లా పేర్లు ఉంటాయి arthritis. ఒక గౌట్లో మాత్రం గౌట్ అని అంటాం దాన్ని. arthritis అయినా కూడా దానికి arthritis అనే మాట తగలదు, దానికి ఓన్లీ గౌట్ అని అంటాం. దానికి గౌట్ అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీలో పెరగడం. దానికి పెరగడానికి చాలా కారణం ఉంటాయి. వాళ్ళ డైట్ హ్యాబిట్, లైఫ్ స్టైల్, దీన్ని బట్టి యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతుంటాయి. కొంతమందికి కొన్ని పదార్థాలు అంటే ఇష్టం, అవి ఎక్కువ తినడం వలన యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతుంటాయి. అలాంటి వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సీరం టెస్ట్ చేస్తారన్నమాట దాన్ని, యూరిక్ యాసిడ్ లెవెల్స్ దాన్ని తెలుసుకొని ఎంత ఉంది, నార్మల్ కన్నా ఎక్కువ ఉందా లేదా తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే డైట్ కంట్రోలింగ్ చేయాలి. ఇంకా మిగతా arthritis కూడా కొన్ని డైట్ పరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆస్టియోఆర్థరైటిస్ అనేది కాల్షియం లెవెల్స్ బాడీలో తక్కువ ఉన్నప్పుడు ఎముకల అరుగుదలపై ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఉంటుంది. ఇది ఎక్కువ మనం పెద్దవాళ్ళల్లో అంటే అబౌవ్ 50-60 ఇయర్స్ తర్వాత మనం చూడగలుగుతాం. ఇప్పుడు మనం arthritis గురించి మాట్లాడేటప్పుడు కొన్ని డైట్ పరంగా కూడా జాగ్రత్తలు అంటే ఎక్కువ కొన్నిటికి తీసుకోవాల్సి వస్తుంది. గౌట్లో కొన్ని తీసుకోకూడదు. అదే ఆస్టియోఆర్థరైటిస్లో మనం డైట్లో కొన్ని ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కాల్షియం లెవెల్ ఎక్కువ ఉన్నట్టు పాలు, తర్వాత ఇట్లా మిగతా ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటివన్నీ కంట్రోల్ చేయడానికి హోమియోపతిలో ఇట్లా అనుభవం బాగా ఉండి చూసిన కేసులు, డాక్టర్ అంటే అనుభవం ఎట్లా వస్తుంది, పేషెంట్స్ని చూడాలి. ఒక కేసు చూడకుండా కేవలం ఊరికే హోమియో డాక్టర్ అంటే కాదు అది. ఎందుకంటే పేషెంట్స్ని చూసిన అనుభవం చాలా ఇంపార్టెంట్. అనుభవం ద్వారా మనము ఎటువంటి మందులు వాడాలా, ఏం చేస్తే పేషెంట్ రిలీఫ్ వస్తుందని చెప్పవచ్చు. ఆమె వచ్చిన తర్వాత దాదాపు 3 months వాడింది. అప్పటికి కొద్ది కొద్దిగా day by day by day tablets తగ్గించుకుంటూ వచ్చినాం. 3 months తర్వాత ఆమెకి ఇప్పుడు అలోపతి మందులు లేకుండా ఓన్లీ హోమియోపతి మందుల పైన చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు కానీ మీ బంధువులు కానీ మీ స్నేహితులు ఎవరైనా ఏ జబ్బులతో ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఇట్లా మా బ్రాంచ్ని కొత్తపేటలో ఉండేది Medi9 బ్రాంచ్లో మీరు కలిసి ఇంకా వివరాలు మీరు తెలుసుకోవచ్చు. నమస్తే.